سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, బెంగళూరు సిటీ అందు 2 రోజులు ధార్మిక సభ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే బెంగళూరు యొక్క సిటీ ఏదైతే ఉందో ఆ సిటీకి కాస్త దూరంలో పెట్టడం గల ముఖ్యమైన కారణం ఏమిటంటే అక్కడ పార్కింగ్కి అలాగే వచ్చేటువంటి వాళ్ళకి వెళ్ళేటువంటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం కాస్త దూరంలో పెట్టారు. మీలో ఎవరైనా అంటే మన ఛానల్లో ఎవరైనా బెంగళూరు సిటీ వారు ఉంటే వారు ఆ ధార్మిక సభలో పాల్గొనాలి అంటే రేపు ఉదయం నుంచి, శనివారం ఉదయం నుంచి ఆదివారం రాత్రి ఇషా నమాజ్ వరకు జరుగుతుంది ఈ ధార్మిక సభ. దీంట్లో ఎవరైనా పాల్గొవాలి అనుకుంటే నా యొక్క వాట్సాప్ నెంబర్ 9642383498కి మీరు మెసేజ్ పెడితే ఆ యొక్క ప్రదేశం ఏదైతే ఎక్కడైతే ధార్మిక సభ జరుగుతుందో ఆ లొకేషన్ మ్యాప్ మీకు ఇన్షాల్లా నేను లింక్ పంపుతాను. దాని ద్వారా మీరు ఆ యొక్క ధార్మిక సభలో పాల్గొనడం సులభం అవుతుంది. అలాగే ఇన్షాల్లా ఆదివారం నేను వస్తున్నాను బెంగళూరుకి. అక్కడ నాది కూడా ప్రసంగం మషూరాలో నిర్ణయించడం జరిగింది. ఇన్షాల్లా మీలో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఆ ఇస్తిమాకి నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఆ యొక్క ప్రదేశం యొక్క మ్యాప్ నేను మీకు పంపుతాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.